ఆచి కారం పొడి.
గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఓ వ్యాపారి అలసత్వం, అధికారుల నిర్లక్ష్యం వెరసి ప్రజల ప్రాణాలు పణంగా పెడుతున్నారు. కేవలం వెయ్యి రూపాయల లాభం కోసం కక్కుర్తి పడిన వ్యాపారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. నిషేధిత వస్తువులను విక్రయించడమే గాక వాటిని అత్యంత ప్రమాదకరంగా రవాణా చేస్తూ ప్రజల ప్రాణాల మీదకు తెచ్చారు. పార్సిల్లో పంపే వస్తువులను నిశితంగా పరిశీలించాల్సిన ఆర్టీసీ సిబ్బంది నిర్లక్ష్యం సైతం నలుగురు వ్యక్తులు తీవ్రంగా గాయపడేందుకు కారణమైంది.
ఆర్టీసీ బస్టాండు ప్రాంగణంలో ఒక్కసారిగా భారీ శబ్దం. కళ్లు మూసి తెరచేలోపల ఒంటినిండా రక్తం, చెల్లాచెదురైన వస్తువులు, బాధితుల ఆర్తనాదాలు, ప్రయాణికులు ఉరుకులు పరుగులతో ఒక్క క్షణంలో ఆ ప్రాంతమంతా భీతావహ వాతావరణం నెలకొంది. భారీ బాంబు పేలుడు జరిగిందేమోనని అందరూ భయపడ్డారు. ఈ నెల పంతొమ్మిదిన పార్వతీపురం బస్టాండ్ ఆవరణలో జరిగిన పేలుడు దాటికి నలుగురు తీవ్రంగా గాయపడగా పలువురికి గాజు పెంకులు గుచ్చుకుని రాళ్ల దెబ్బలు తగిలి స్వల్ప గాయాలయ్యాయి. ఆర్టీసీ పార్సిల్లో బాణసంచా పేలడమే దీనికి కారణమని తొలుత అందరూ భావించారు. కానీ పదేళ్ల క్రితమే నిషేధించిన గోడ బాంబులను ఆర్టీసీ పార్సిల్లో పంపారని తేలింది. కేవలం ఐదు వేల రూపాయల వ్యాపారం కోసం ప్రజల ప్రాణాలతో వ్యాపారులు చెలగాటమాడారు. వెయ్యి రూపాయల లాభం చూసుకున్నారే తప్ప ఆర్టీసీ బస్సుల్లో వీటిని పంపడం ఎంత ప్రమాదమో తెలిసినా పట్టించుకోలేదు. ఈ నాటు బాంబులు బస్టాండ్ ఆవరణలో పేలాయి. కానీ అదే బస్సులో ఉన్నప్పుడు పేలి ఉంటే ఇంకెంత నష్టం జరిగి ఉండేదోనని ప్రజలు భయాందోళన చెందుతున్నారు.
ఒంటి గంట పావైంది సార్. ఒంటి గంట పావైన తర్వాత ఆర్టీసీ బస్సు వచ్చింది సార్. అక్కడ కళాశాల ఆర్టీసీ డ్రైవర్ సీట్ ఇచ్చారు సార్. సీట్ ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి ఇచ్చిన తర్వాత కళాశాల కళాశాల బాక్స్ ఇచ్చాడు. వీళ్ళగా స్వామి సామాన్లు ఇంతగా డబ్బాలు వాళ్ళు పేరు అక్కడి నుంచి వాళ్ళు నాకేం తెలియదు సార్. వాళ్ళు సీట్ నెక్స్ట్ వాళ్ళు కూర్చుని తుల్లిపోడు సార్. నేను చాలా పేదవాళ్ళు.
ఆయనకి బాంబు పేలిపోయి దెబ్బలు తగిలాయి. మొత్తం ఇన్ని హాస్పిటల్ ఆదివారం నుంచి ఉన్నాం, ఒంటి గంట నుంచి ఇక్కడే.
తెచ్చిన ఆధారం లేదు. తెత్తి కొద్ది లేకపోతే లేదు, వంద యాభై తెత్తి బతి లేకపోతే లేదు.
రాళ్ల మధ్యన మందుగుండు పెట్టి పురితాడుతో గట్టిగా కట్టి తయారు చేసే ఈ గోడబాంబులు ఎంతో ప్రమాదకరమైనవి. వీటిని తయారు చేసేటప్పుడు ఎన్నోసార్లు చేతుల్లో పేలి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇక వీటిని వాడేటప్పుడు సైతం ఎంతో మంది చిన్నారులు గాయాల పాలైన సందర్భాలు ఉండడంతో పదిహేనేళ్ల క్రితమే ఈ గోడ బాంబులను నిషేధించారు. కానీ ఇప్పటికీ విజయనగరం జిల్లాలో వీటిని చాటుమాటుగా విక్రయిస్తున్నారు. విజయనగరానికి చెందిన ముప్పిడి కాశీరాజు, పెంటయ్య వీటిని తయారు చేసి ఒక్కొక్కటి ఐదు రూపాయల చొప్పున వెయ్యి గోడబాంబులను మన్యం జిల్లా కొమరాడ మండలం నిమ్మలపాడు వాసి రవీంద్రకు వెయ్యి రూపాయలకు విక్రయించాడు. వాటిని ఆరు వేల రూపాయలకు రవీంద్ర కిషోర్కు అమ్మాడు. విజయనగరంలో రవీంద్ర ఈ వెయ్యి గోడబాంబులను బస్తాలో కట్టి ఆర్టీసీ పార్సిల్లో వేశాడు. ఎవరికీ అనుమానం రాకుండా ఫ్యాన్సీ సామగ్రి పేరుట పేలుడు పదార్థాలు ఆర్టీసీ కార్గోలో వేశాడు. బస్సులో పార్వతీపురం వచ్చిన ఈ నాటు బాంబులు తీవ్ర ఒత్తిడికి గురై ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోవడంతో సమీపంలో ఉన్నవారు తీవ్రంగా గాయపడ్డారు. వ్యాన్ డ్రైవర్ కింతల రమేష్, కలాసి రెడ్డి రమేష్ పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాదమని తెలిసినా నాటుబాంబులు తయారు చేసినా, కొనుగోలు చేసిన నిందితులను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఆ గోడ బాంబులు, టపాకాయలు ట్రాన్స్పోర్ట్ అవ్వడం సాధ్యం కాదు కాబట్టి దీన్ని ఒక తప్పుడు ఐటెంగా, ఫ్యాన్సీ ఐటెంగా క్రియేట్ చేసి దానికి పార్సిల్లో చేయడం జరిగింది. ఎవరైతే ఈ కళాశ అది ఫైర్ క్రాకర్స్ ఈ టపాకాయలను కాకుండా తెలియకుండా చేయడం మూలంగా ఎవరైతే ఈ కళాశ అనే వ్యక్తి తలపై నుంచి కిందకి వేసాడో ఒకసారి ప్రెజర్ అనేది క్రియేట్ అయ్యి బిల్డప్ అయ్యి ఒకసారి దాన్ని బ్లాస్ట్ అవడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి కళాశాలలు అందరూ కూడా నలుగురు గాయపడడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇద్దరిని కేజీహెచ్ తీసుకెళ్లడం జరిగింది. తర్వాత ఒకరేమో పార్వతీపురంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇంకొక ఆయన విజయనగరంలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి స్టేబుల్ గా ఉంది. ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం వీళ్ళందరినీ కూడా ఈ నలుగురిని కూడా రిమాండ్కి తరలించడం జరిగింది. తర్వాత తదుపరి ఇక ముందు అట్లాంటి చర్యలు చేయవద్దు, ఎందుకంటే దీనిలో చాలా ప్రమాదంతో కూడుకుంది కాబట్టి దయచేసి మీ అందరికీ కోరుకుంటున్నాను.
ప్రమాదకరమైన పార్సిల్లో పంపడం నేరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఆర్టీసీ సిబ్బంది సైతం పార్సిల్లో ఏ ఏ వస్తువులు ఉన్నాయో క్షుణ్ణంగా తనిఖీ చేసే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.